హలో గాయ్స్, హాయ్ అందరికీ. Welcome to my channel Karthik Goud Vadlakonda. అయితే ఈ చెట్టుకు ఇది ఒక ముంజలు జర మంచిగా అయి ఉండే ఈ ఒక్క గొల. ఇవన్నీ జర లేతనే ఉన్నాయి కానీ అయితే పొద్దుగాల కాయలు పడేసిన. జర వెదర్ రిపోర్ట్లా ఇవాళ రేపట్ల జర వెదర్ అంతా చల్ల చల్లగా ఉండి వర్షాలు పడే అవకాశం ఉందని ఉండే. ఇక వత్తరాని లేకపోతే లేదని ప్రయత్నం చేసి చూద్దామని పొద్దుగాల పడేసిన. ఇప్పుడైతే బాగా మొగులైంది. ఇక మొగులయ్యేసరికి లెక్కకైతే రేపు గీయాలి, కానీ ఇక ఇప్పుడే గీసేస్తున్నా. ఇప్పుడు చిన్న సిప్పలు దగ్గరకు వత్తుతా. జర ఊగుతుంది, ఒక్క 5 నిమిషాలు నేను చేసినాక మీకు చూపిస్తా ఎట్లుంటుందో. ఆల్రెడీ చిన్న చిన్న చినుకులు పడుతూనే ఉన్నాయి. ఇప్పుడు చెప్తాం జర అదృష్టం మంచిగా ఉండి ఈ ఒక్క గోలు వచ్చిందంటే 10-15 రోజులు అంటే ఒక్క గోలు వచ్చిందంటే మళ్ళీ పండుగలన్నీ గట్టిగా కళ్ళు అయ్యేదాకా ఇది అవుతుంది కళ్ళు. ఇక ఇట్లా ఎర్రది లేయర్ వచ్చినాక జస్ట్ చిన్నగా ఒక మేరేసుకుంటే సరిపోతుంది.